ఎన్టీఆర్ భవన్ ఓ దిక్కు, టీఆర్ఎస్ భవన్ ఓ దిక్కు, గాంధీ భవన్ ఓ దిక్కు, బీజేపీ భవన్ ఓ దిక్కు. ఈ అన్ని భవన్లు విలీనం చేస్తా ఎన్నడో నాడు. అన్ని భవన్లు అమ్ముతా, ఈ భవన్లన్నీ అమ్మి పేదలకు సర్కారు దవాఖాన్లు కట్టిస్తా. ఎందుకు చెప్తున్నా అంటే ఈ భవన్లలో సెల్లు తయారు చేసి అందులో బీసీ సెల్లు, అందులో ఎస్సీ సెల్లు, అందులో ఎస్టీ సెల్లు, అందులో మహిళా సెల్లు ఉన్నదా? కాంగ్రెస్ పార్టీలో ఓసీ సెల్ ఉందా? ఉందా? మరి మీ సెల్ ఎందుకో లేదు? రేపటి బీసీ పార్టీలో ఓసీ సెల్ కూడా ఉంటది, ఓసీ సెల్ కూడా ఉంటది. మీరు మా జాతులను ఎన్ని రకాలుగా అవమానాలకు గురి చేసిర్రో బదలాలేంగే పక్కా తీర్చుకుంటాం.